Hi friends, welcome to Vijji family vlog. ఈరోజు మీకోసం మరొక రెసిపీ. మామూలుగా మనం పాలకూరని పాలకూర పప్పుగానో, palakurafry లాగానో, palakpaneer లాగానో చేసి పెడుతుంటాం కదా. సో రెగ్యులర్గా అవే కాకుండా ఇలా palakura ullikaram లాగా చేశారంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. ముందుగా మనం పాలకూరని ఇసుక మట్టి లేకుండా నీట్గా కడిగి లావుగా ఉన్న కాడలు కట్ చేసుకొని మిగతాదంతా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ధనియాలు, వెల్లుల్లి, ఒక మూడు మీడియం సైజు ఉల్లిగడ్డలు ముక్కలుగా చేసి వేసుకోవాలి. తర్వాత మన టేస్ట్కి తగినంత కారం, ఉప్పు కూడా వేసుకొని దీనిని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలంటే ఆనియన్, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిని ఆయిల్లో వేయించి కూడా మిక్సీ పట్టుకోవచ్చు. సో ఇలా డైరెక్ట్గా అయినా చేసుకోవచ్చు. సో ఇలా బరకగా చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం రెగ్యులర్ రెగ్యులర్గా వేసే పోపు దినుసులు వేసి అవి వేగిన తర్వాత ఒక మూడు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి అది కూడా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన ఆనియన్ పేస్ట్ను కూడా వేసుకొని ఆనియన్ పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ కాసేపు మగ్గనివ్వాలి. సో ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు అందులో కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర పొడి వేసి కలిపి తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న పాలకూరను కూడా వేసుకొని అదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ పాలకూరను కాసేపు ఉడకనివ్వాలి. సో అలా ఉడికించడం వల్ల పాలకూరలోని పచ్చివాసన పోయి కర్రీ ఆయిల్లో ఉడుకుతుంది కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది. కర్రీ కూడా మంచి క్రీమీలాగా వస్తుంది. చూడండి, చూడ్డానికి ఎలా ఉందో కర్రీ. అలా ఫ్రై లాగా డ్రైగా లేకుండా, ఇలా కర్రీలాగా లూజ్గా లేకుండా మంచి టెక్చర్ ఉంటుంది కర్రీకి. సో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇది రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా చాలా బాగుంటుంది. ముఖ్యంగా పిల్లలు ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు కాబట్టి మనం రెగ్యులర్గా చేసే పాలకూర పప్పు ఫ్రైలా కాకుండా ఇలా ట్రై చేశారంటే కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.